అసలు బిగ్ బాస్ టీమ్ ఏం ప్లాన్ చేస్తుందో అర్థం కావట్లేదు. అసలు కంటెంట్ అంతా ఎపిసోడ్‌లో లేకుండా అన్‌సీన్‌లో ఏస్తున్నారు. ఎపిసోడ్‌లో ఏమో డమ్మీ కంటెంటు, అసలు ఇంట్రెస్టింగ్ లేని కన్వర్జేషన్, ఇంట్రెస్టింగ్ లేని పాయింట్స్ అన్నీ ఎపిసోడ్‌లో పెడుతున్నారు. మంచి మంచి ఇన్ఫర్మేషన్ నుంచి మంచి మంచి కంటెంట్ తీసుకెళ్ళి అన్‌సీన్‌లో ఏస్తున్నారన్నమాట. బిగ్ బాస్ టీమ్ చేసిన ఇప్పటిదాకా తనుజ చుట్టూ తిరిగి సెంట్రిక్‌గా ఈ సీజన్ నడిపారు. సగం ఎత్తిపోయింది. మిగతా సీజన్ కూడా ఎత్తిపోవడానికి ఇలాంటి కంటెంట్ అంతా తీసుకొచ్చి ఎపిసోడ్‌లో ఏస్తారన్నమాట. ఎపిసోడ్‌లో ఇంట్రెస్టింగ్ కంటెంట్ అంతా తీసేసి అన్‌సీన్‌లో ఏస్తే ఎవడు చూస్తాడు? అన్‌సీన్‌లో ఎవరు చూస్తారు? రివ్యూవర్‌లో లేకపోతే బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నోళ్ళు ఆళ్ళు చూస్తారు. ఆ ఎపిసోడ్‌లో ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకెళ్ళి అన్‌సీన్‌లో ఏసేస్తే ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్‌గా లేకపోతే ఇంకెవడైనా చూస్తాడా? రేపు రేపు ఎపిసోడ్ చూసేటట్టు అనిపించాలి. అసలు ఎడిటింగ్ డిపార్ట్‌మెంట్ అసలు టీమ్ అంతా ఎట్లా కావాలనే ఇట్లా చేస్తున్నారా? లేకపోతే తనుజ చుట్టూనే సెంట్రిక్‌గా ఉండాలని చెప్పి ఎపిసోడ్‌లని అలా అలా చేస్తున్నారు. నాకైతే అర్థం కావట్లేదు. క్లియర్‌గా ఈ వీక్ అయితే ఫ్లాప్. ఈ వీక్ అసలు ఇంట్రెస్టింగ్‌గానే లేదు. ఆ టాస్క్‌లు గాని, ఈ రెబెల్స్ గాని, ఈ గేమ్స్ గాని, వాళ్ళకిచ్చిన టాస్క్‌లు గాని అసలు ఇంట్రెస్టింగ్‌గానే లేవు. అసలు ఫన్నీగా లేదు. ఇంట్రెస్టింగ్‌గా అసలు ఏమి నాకేమి అనిపించలేదు. క్లియర్‌గా డెమాన్ పవన్‌వి, కళ్యాణ్ పాయింట్లు తీసుకెళ్ళి అన్‌సీన్‌లో ఏస్తున్నారు. ఒక్కటి కూడా ఎపిసోడ్‌లో ఇంట్రెస్టింగ్ పాయింట్లు, దాంట్లో జరిగే ఇంట్రెస్టింగ్ పాయింట్లే తీసుకెళ్ళి అన్‌సీన్‌లో ఏస్తే, అన్‌సీన్ కట్‌లో ఏస్తే ఎపిసోడ్‌లో ఇంట్రెస్టింగ్ ఏమనిపిస్తది ఇంకా? లేకపోతే ఎపిసోడ్‌లో బీభత్సమైన కంటెంట్ ఉంది తీసుకెళ్ళి అన్‌సీన్‌లో ఏసారనుకుంటే ఎపిసోడ్‌లో కంటెంటే లేదు. ఎపిసోడ్‌లో కరెక్ట్‌గా మంచి పాయింట్లు లేవు, ఇంట్రెస్టింగ్ టాస్క్‌లు లేవు, ఇంట్రెస్టింగ్ కన్వర్జేషన్స్ అసలే లేవు. ఆ ఇంట్రెస్టింగ్ కన్వర్జేషన్ తీసుకెళ్ళి అన్‌సీన్‌లో ఏస్తున్నారు. ఈరోజు ఎపిసోడ్‌లో చెప్పుకోవాలనుకుంటే Reethu Chowdary తను రెబల్ చేసినాక తనకిచ్చిన టాస్కు సూపర్‌గా ఆడింది. సూపర్‌గా చేసింది అనిపించింది. ఏదో గొడవ పెట్టుకోవాలి. బిగ్ బాస్ టీమ్, బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, నువ్వు కావాలనే ఒకరితో గొడవ పెట్టుకొని పెద్ద గొడవ చేయాలని చెప్పి చెప్తారన్నమాట. ఆ టాస్క్ ఇచ్చారు కదా అని చెప్పి ఎట్లా పడితే అడ్డదిడ్డంగా ఏం గొడవ పెట్టుకోలే Reethu Chowdary. క్లియర్‌గా పాయింట్లు పెట్టింది. పాయింట్లతోనే గొడవ ఆడింది. క్లియర్‌గా. ఎందుకంటే ఆల్రెడీ డెమాన్ పవన్ని మేము తీయము, మీ టీంలో ఎవరిని తీయము మేము అని చెప్పి Emmanuel టీం చెప్పారు. తనుజ గాని, Emmanuel గాని మమ్మల్ని మీరు తీయద్దు, మిమ్మల్ని మేము తీయము రెబల్స్ అయితే గాని క్లియర్‌గా వాళ్ళు మాట్లాడుకున్నారు డీల్ లాగా. అప్పుడు అలా మాట్లాడుకున్న తర్వాత Emmanuel అంతే ఫ్లిప్ అవుతా ఉంటాడు. నాకు ఎక్కువగా డెమాన్ పవన్ అనిపిస్తుందని చెప్పి ఆ టీం మొత్తం Emmanuel టీం, Emmanuel, Thanuja ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ డెమాన్ పవన్ పేరే చెప్పారు. డెమాన్ పవన్ తీసేశారన్నమాట. ఆ కంటెంటర్‌ని తీసేశారన్నమాట. ఆ పాయింట్ పట్టుకొని Reethu Chowdary సూపర్ పాయింట్లు పెట్టింది అనిపించింది. ఇమాన్యుల్‌కి ఇంకా మాటలు ఇంక రావట్లే. డిఫెండ్ చేస్తుంది కానీ ఆ డిఫెండ్ పాయింట్ కరెక్ట్‌గా అనిపించలే. Reethu Chowdary సూపర్‌గా డిఫెండ్ చేసుకొని, నువ్వా మనం మాట్లాడుకున్నాం కదా! నువ్వెందుకు మరి డెమాన్ పవన్ పేరు చెప్పి మీ టీం వాళ్ళు నువ్వు చెప్పడం వల్లే మీ టీం అంతా అలా చెప్పారు. సో, డెమాన్ పవన్ మీ వల్ల మా టీమ్‌మేట్ ఒకళ్ళు పోయారు. మేము మిమ్మల్ని తీయమని చెప్పాము. మీరు మమ్మల్ని తీయకూడదు కదా! మీరెందుకు మా మా పేర్లు చెప్పారు? అలా అయితే మేము కూడా టార్గెట్ చేసి మీ మీ టీంలో ఒకళ్ళ పేరు మేము కూడా చెప్పేవాళ్ళం కదా! మీరు మా పేరు చెప్తా ఉంటే మా పేరు ఎందుకు చెప్పారు? నీ వల్లే మిగతా అందరూ డెమాన్ పవన్ పేరు చెప్పారని చెప్పి సూపర్‌గా గొడవ ఆడింది. గొడవ పెట్టింది. గొడవ చేసింది. నార్మల్‌గా చేయలే.
ఫన్నీగా అనిపించింది చూస్తుంటే కానీ ఆ కన్వర్జేషన్ మాత్రం పాయింట్ కరెక్ట్ పాయింట్లే. కరెక్ట్ పాయింట్లే కన్వర్జేషన్‌తోనే గొడవ పెట్టింది తప్ప, ఏదేదో ఏదేదో చెత్త చెత్త గొడవలైతే కాదు. క్లియర్ పాయింట్లతోనే గొడవ చేసింది. సూపర్ అనిపించింది. టాస్క్ గెలిచిందనమాట. తర్వాత ఇంకో టాస్క్ ఒకటి ఇచ్చారు. ఫోటో Emmanuel ఫ్యామిలీ ఫోటో ఒకటి తీసుకోవాలి ఎవరికి తెలియకుండా. ఆ టాస్క్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే గౌరవ్, తనుజ, Emmanuel ఈ ముగ్గురు మధ్య జరిగింది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. గౌరవ్‌ని కావాలనే తొక్కేస్తున్నారు. ఎవరు తనుజ గాని సెల్ఫిష్ గేమ్. తనుజ గాని, Emmanuel క్లియర్‌గా వాళ్ళు ఫస్ట్ నుండి ఒకళ్ళొకళ్ళు కొట్టుకున్నారు. మళ్ళీ గంట తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు కలిసిపోతారనమాట. ఈ సీజన్ అలాగే ఉంది. ఈ సీజన్ మొత్తం ఎలా ఉందంటే కొద్దిసేపటికి ఒక అరగంట కొట్టుకుంటారు. గంట తర్వాత చూస్తే ఆళ్ళే కలిసి పక్క పక్కన కూర్చొని మంచిగా మాట్లాడుకుంటారనమాట. Emmanuel, తనుజ బీభత్సమైన రైవల్రీ ఉంటది. టాప్ 1, టాప్ 2 ఇద్దరు కొట్టుకుంటారేమో అన్న పాయింట్‌లో ఉండేది గొడవ. కళ్యాణ్ టాప్ 3 ఉండేవారు. సో, అదంతా ఏమైంది తనుజతో Emmanuel, తనుజ మళ్ళీ కలిసిపోయారు. ఆ నామినేషన్ పాయింట్‌లో తప్ప తర్వాత మళ్ళీ కలిసి ఆడుతున్నారు. కలిసిమెలిసి ఉంటున్నారు. దోస్త్ మేర దోస్త్ అన్నట్టు ఉంటున్నారు. ఇదంతా ఒక సిండికేట్‌లా ఉందా అని నాకు అనిపిస్తుంది. సో, అలాగే ఈ గౌరవ్‌కి ఆ గ్రీన్ కార్డ్ అయితే ఇవ్వకుండా ఫస్ట్ గేము Emmanuel ఆడాడు. గౌరవ్ ఇద్దరు కలిసి ఆడారు. సో, అక్కడే గ్రీన్ కార్డ్ Emmanuel తీసుకున్నాడు. ఎందుకు నేను స్ట్రాంగ్ ప్లేయరు నన్ను తీసేస్తారు. ఎవరైతే రెబెల్స్ ఉన్నారో నన్ను స్ట్రాంగ్ కాబట్టి నన్ను తీసేస్తారు కాబట్టి ఆ కార్డ్ నాకివ్వు అని చెప్పి ఫస్ట్ గేమ్ తీసుకున్నాడు. సెకండ్ గేమ్ వేరే వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. సెకండ్‌లో ఎవరు గెలిచారు? తనుజ టీమే, తనుజ వాళ్ళే గెలిచారు. తనుజ ఆడింది కాబట్టి ఆ స్మెల్ టు సెట్, ఆ స్మెల్, టచ్ అండ్ స్మెల్ ఆ టాస్క్ ఉంది చూసారా? అది తనుజ గెలిచింది. తనుజ గెలిచింది, ఆ గ్రీన్ కార్డ్ తనుజకి ఇచ్చారు. ఈ టాస్క్ ఎవరు గెలిచారు? ఈ టాస్క్ Emmanuel, గౌరవ్ ఇద్దరు కలిసి ఆడారు. ఇద్దరు ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి ఫస్ట్ ఎలాగో నువ్వు తీసుకున్నావు. సెకండ్ తనుజ గారు తీసుకుంది. ఇప్పుడు నాకివ్వండి ఆ గ్రీన్ కార్డ్ అని చెప్పి గౌరవ్ పాయింట్ కరెక్టే. ఆల్రెడీ ఫస్ట్ ఇమాన్యుయల్‌కి ఇస్తున్నప్పుడు కూడా నాకివ్వండి, నేను స్ట్రాంగ్ కాదా? మీరు ఒకళ్ళే స్ట్రాంగ్, నేను కూడా స్ట్రాంగే, తనుజ కూడా స్ట్రాంగే, అందరూ స్ట్రాంగే కదా! సో, నాకివ్వండి అని చెప్పి అప్పుడు పాయింట్లు పెట్టాడు. ఇప్పుడు ఇంకా హైలైట్ పాయింట్లు పెట్టాడు. నేను స్ట్రాంగే కదా! నువ్వే స్ట్రాంగ్ అని ఎలా అనుకుంటావు? తనుజ కూడా స్ట్రాంగే కదా! ఇప్పుడు ఆల్రెడీ తనుజ ఆల్రెడీ వాడింది. మీరు ఒకసారి ఫస్ట్ రౌండ్ తీసుకున్నారు. ఇది నేను కూడా ఆడా కదా! ఈ టాస్క్ నేను ఆడా కదా! ఇప్పుడు నాకిమ్మని చెప్పాడు. రామురాతుడు ఎలాగో అతను ఆడలేదు. అతను స్ట్రాంగ్ కాదని చెప్పి అతను తెలుసు కాబట్టి రెబెల్స్ ఎవరు రామురాతుడు తీయడు కాబట్టి ఆ గ్రీన్ కార్డు నాకు కావాలి గౌరవ్ అని చెప్పి పాయింట్లు పెట్టాడు. ఇక్కడ Emmanuel వరస్ట్ అనిపించాడబ్బా! ఫస్ట్ ఎలాగో తీసుకున్నాడుగా, అప్పుడు ఎలాగో అప్పుడు పాయింట్లు పెట్టాడు గౌరవు. అప్పుడేమి పెద్దగా పాయింట్లు పెట్టినా పెద్ద కన్సర్న్ చేయలేదు దాన్ని. నేనే స్ట్రాంగ్ కదా! నన్ను తీసేస్తారు అని చెప్పి తనుజ కూడా సపోర్ట్ చేసి ఇమాన్యుయల్‌కి ఇచ్చారు ఆ గ్రీన్ కార్డు. మరి ఇప్పుడు ఈయన ఈ గేమ్ ఆడాడు. ఈయన స్ట్రాంగ్ కదా! ఫిజికల్‌గా స్ట్రాంగ్ కదా గౌరవ్. ఎన్ని టాస్క్‌లు ఆడాడు? Emmanuel వరస్ట్‌గా అనిపించింది. తనుజ కూడా కొంచెం ఇమాన్యుయల్‌కే సపోర్ట్ చేసింది ఫస్ట్. కానీ గౌరవ్ ఎప్పుడైతే డిఫెండ్ చేసుకొని, మీరు ఫస్ట్ ఆడారు తీసుకున్నారు. నువ్వు సెకండ్ ఆడావు తీసుకున్నావు. నేను ఈ గేమ్ ఆడాను కదా! నేను స్ట్రాంగే కదా! అని చెప్పి పాయింట్లు పెట్టడంతో ఇంక తప్పక ఇక ఇచ్చే నువ్వు అరవమాకురా బాబు అని చెప్పి ఈ కార్డ్ నీకు ఆడికిచ్చే గౌరవ్‌కి ఇచ్చేసారన్నమాట. సో, క్లియర్‌గా Emmanuel సెల్ఫిష్ గేమే అనిపిస్తుంది. ఎంతసేపు ఆ కన్నింగో, సెల్ఫిషో, ఆ సేఫ్ గేమ్ ఎంతసేపు Emmanuel ఇలాగే ఉన్నాడు. తనుజతో కూడా రైవల్రీ పెట్టుకున్నట్టు పెట్టుకుని మళ్ళీ తనుజతో కలిసిపోయాడన్నమాట. నాకైతే ఇదే అనిపిస్తుంది. గౌరవ్ పాయింట్లు కరెక్ట్‌గా ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ గేమ్ తను ఆడాడు, తీసుకున్నాడు.
సెకండ్ గేమ్ తనుజ ఆడింది తీసుకుంది. తను ఈ మూడో గేమ్ తిను కూడా ఆడాడు కదా! ఆడి గెలిపించాడు కదా! అందుకే నాకని అడిగాడు కాబట్టి అక్కడైతే గౌరవ్‌దైతే రాంగ్ ఏం లేదు. ఇమాన్యుయల్‌ది రాంగ్ అనిపిస్తుంది. ఫస్ట్ ఆల్రెడీ తీసుకున్నాడు. మళ్ళీ తనకెందుకు? స్ట్రాంగ్ అందరూ ఇక్కడ. తనుజను స్ట్రాంగే, Emmanuel స్ట్రాంగే, గౌరవ్ స్ట్రాంగే. ఎందుకంటే అందరూ గెలిచారు కదా అన్ని టాస్కుల్లోని. వీళ్ళని ముగ్గురు అన్ని టాస్కుల్లో గెలిపించుకొచ్చారు కాబట్టి. సో ఇక్కడ గౌరవ్ పాయింట్ అయితే రైటే. నాకైతే ఇదే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Love you all.